Praise Lord. మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియులారా, ఒక చిన్న వాక్యాన్ని మనం చూసుకుందాం. అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వాక్యాన్ని మనం చదువుకుందాం. కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూలపాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చును. మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు. ప్రియులారా, దైవజనులు పౌలు గారు హెబ్రీ సంఘాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నారు. కాలాన్ని బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండాల్సిన వాళ్ళు మరలా మూల పాఠాలు మీకు ఒకటి బోధించాల్సి వచ్చిందని హెబ్రీ సంఘాన్ని గురించి పౌలు గారు ఒక మాట మాట్లాడటం మనం ఇక్కడ గమనిస్తాము. నేటి దినాల్లో కూడా ప్రత్యేకంగా డేవిడ్ పాల్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ వ్యక్తి ఆహార్యంలో చాలా పెద్దోడు, వయసులో చాలా పెద్దోడు, కానీ బుద్ధి జ్ఞానం మాత్రం చాలా తక్కువ. అంత మాత్రమే కాదు, వాక్యాన్ని అర్థం చేసుకునే విషయంలో కూడా ఇతను ఒక పిల్లకాయలాగా వ్యవహరిస్తూ ఉన్నాడు. సత్యవాక్యం అని పేరు పెట్టుకొని ప్రజలందరి మీద అసత్యాన్ని రుద్దడానికి తీవ్రంగా పోరాటం చేస్తూ ఉంటాడు. ఇది ఇతనికి వచ్చినటువంటి అలవాటు కాదు. పాపం వీళ్ళ డాడీ, అదేనండి పీడీ గారి దగ్గర నుంచి వారసత్వంగా వచ్చినటువంటి లక్షణం ఇది. ఇతను ఒక సేవకుడు కాదు, ఇద్దరు కాదు. మీకు కొన్ని ఫోటోలు చూపిస్తాను చూడండి. దైవజనులు స్టీఫెన్ పాల్ గారి గురించి, Hosanna Ministries John Wesly గారి గురించి, ఏమండి ఇంకా కొంతమంది మాథ్యూస్ గారి గురించి, అలాగనే షాలేం రాజు గారి గురించి, ఇంకొంతమంది సమాజంలో ఉన్నతంగా దేవుని చేత వాడబడుతున్నటువంటి సేవకులను మాత్రమే టార్గెట్ చేసి వాళ్ళ ఫోటోలు వేసుకొని సత్యవాక్యం అని చెప్పి వాళ్ళ గురించి కొన్ని అసత్యాలను ప్రచారం చేస్తూ డబ్బు సంపాదించాలని తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎప్పుడు ఇలాగనే దైవజనులందరి ఫోటోలు వేసుకొని అద్భుతాలు లేవు, స్వస్థత లేవు, సూచక్రియలు లేవు, అది లేదు, ఇది లేదు, వీళ్ళు ఇలా బోధించారు, వీళ్ళు ఇలా బోధించారు అని వాళ్ళు చెప్పినటువంటి సత్యాన్ని కూడా అసత్యం అన్నట్లుగా చిత్రీకరించి అనేకులను మభ్యపెడతానికి పూనుకున్నటువంటి వ్యక్తి ఈ డేవిడ్ పాల్. డేవిడ్ పాల్, నేను చెప్తా ఉన్నా, ఈరోజు నీకు వయసు పెరిగింది, ఆహార్యం పెరిగింది, అన్ని అన్ని విధాలుగా నువ్వు అభివృద్ధి చెందని అనుకుంటా ఉన్నావు, కానీ వాక్యం విషయంలో నువ్వు ఒక పిల్లకాయవి, పిల్లకాయ వ్యవహరించినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నావు. అందుకే నేను ఈ టైటిల్లో పెట్టాను, డేవిడ్ పాల్కి పాల డబ్బా కొనిచ్చిన ఆనందాన్ని పెట్టాను. ఎందుకంటే అపోస్తుడైన పౌలు హెబ్రీ సంఘానితో ఎలాగైతే చెప్పాడో ఈరోజు ఈ పిల్లకాయకి కూడా వాక్యం గురించి అలాగనే చెప్పాల్సి వస్తూ ఉంది. ఇతని వ్యవహారం అంతా మీరు గమనించారు కదా, సేవకుల మీద ఏదో ఒక విధంగా బురద జల్లేయాలని. ఖచ్చితంగా ఇలాంటి వారికి మనం బుద్ధి చెప్పాలి, వీరిని విసర్జించాలి, ఇలాంటి వారిని మనం ప్రోత్సహించకూడదు ప్రియులారా. ఈ దుర్బోధ అనేది కుక్కటి వేళ్లతో సహా పెకిలించి వేయబడాలని, సత్యమే అందరి బోధకుల నోట నిలవాలని, సత్యమే సార్వత్రిక సంఘంలో ప్రకటించబడాలని ఖచ్చితంగా మనందరం ప్రార్థన చేద్దాం. అందరికీ సెలవు, దైవాశీస్సులు.
యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో షాలేము రాజు శిష్యుడు మాట్లాడిన ఒక వింతైన బోధను మీకు తెలియచేస్తున్నాను. అతను అంటాడు, డేవిడ్ పాల్ నీకు పాలబుడ్డి కొనిపిస్తాను. డేవిడ్ పాల్ అందరినీ విమర్శిస్తుంటాడు, స్వస్థతలు లేవ్వంటాడు అని చెప్పి ఆయన ఒక లేఖనం చదివాడు, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక. నేనేమంటున్నా అంటే, తమ్ముడు నీ పేరేదో ఆనందరాజు, నువ్వు నాకు పాలబుడ్డి కొనిపిద్దు, కానీ నీకు ప్రేమతో చెబుతున్నా అంతే, ద్వేషంతో కాదు. నువ్వు సత్యము తెలుసుకోవాలనేదే నా ఉద్దేశం. నేను నీలాగా ఫిల్తీ లాంగ్వేజెస్ కానీ వ్యక్తిగత దూషణలు కానీ చేయను. సో నేను నీకు బైబిల్ నేర్పిస్తున్నాను, నువ్వు సత్యం తెలుసుకోవాలనేది నా యొక్క ఉద్దేశం. మీరు ఆ వీడియో చూసి ఉన్నారు. ఒకవేళ గిన స్వస్థతలు గిన ఉంటే మీ షాలేము రాజు కళ్ళద్దాలు పెట్టుకుంటుండు. ఆ కళ్ళద్దాలు ఎందుకు పెట్టుకుంటుండు అడుగు. అంటే మీ మీ వాళ్ళకి ఎవరికి స్వస్థతలు జరగవు. ఏదైనా లేఖనాలు మాట్లాడకుండా మీ షాలేము రాజు దయ్యము సైకిల్ మీద ఎక్కిందంటే అది తప్పన్నందుకు మీ షాలేము రాజు అనే వ్యక్తి ఈ వ్యక్తికి బేసిక్ బైబిల్ తెలియదని అన్నందుకు మీరేదో సో ఆయనకు సపోర్టుగా మీరు ఆయన శిష్యులు కాబట్టి మాట్లాడుతున్నారు. నీకు బేసిక్ బైబిల్ తెలియదు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇతను ఏమంటాడంటే హెబ్రీ సంఘం అంటాడండి. హెబ్రీ సంఘం కాదు ఉంది బైబిల్లో, క్రీస్తు సంఘం. అదే బేసిక్ బైబిల్ తెలుసుకోవాలి వీళ్ళు. హెబ్రీ సంఘము అనకూడదు. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక క్రీస్తు సంఘం బైబిల్లో ఉంది. ఆ విషయం ఇతను తెలుసుకోవాలి. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం పన్నెండవ వచనంలో, కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూలపాఠమును ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారము తినగలవారు కారు. మరియు పాలు త్రాగు ప్రతివాడు శిశువే గాని నీతి వాక్య విషయంలో అనుభవము లేనివాడై ఉన్నాడు. వయస్సు వచ్చిన వారు అభ్యాసం చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు కనుక బలమైన ఆహారమే వారికి తగును. ఈ మాట ఏ ఉద్దేశాన్ని గురించి చెప్పబడిందంటే, కాలమును బట్టి మీరు చూసితే మీరు మూలపాఠాల వైపు తిరిగారు. ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చాను. మూలపాఠములు పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రికలో ఈ మూల పాఠముల గురించి చెప్పుచున్నాడు. మూల పాఠములు, మూల ఉపదేశం అంటే ఏమిటి అనేది ఆ హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయంలోకి వస్తే ఒకటో వచనం నుంచి వ్రాయబడింది చూడండి. కాబట్టి నిర్జీవమైన క్రియలను విడిచి మారు మనసు పొందుటయు దేవుని యందలి విశ్వాసమును బాప్తీసమును గూర్చి బోధయు హస్తనిక్షేపమును మృతుల పునరుత్థానమును నిత్యమైన తీర్పు అని పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూల ఉపదేశం అని సంపూర్ణలము అగుటకు సాగిపోదవు. పౌలు వాళ్ళకేం చెబుతున్నాడంటే మృతుల పునరుత్థానమును గూర్చి, విశ్వాసమును గూర్చి, బాప్తీసమును గూర్చి, హస్త నిక్షేపణ గూర్చి, ఇవి క్రీస్తును గూర్చిన మూల ఉపదేశాలు. దీనిని అతను అర్థం చేసుకోక నాకు పాలబుడ్డి కొనిపిస్తాడట. నువ్వు నాకు పాలబుడ్డి ఏం కొనిపిస్తావు కానీ నువ్వు మొలతాడు గోసె కూడా కొనుక్కో, నువ్వు నాకు పాలబుడ్డి కొనిపిస్తాడట ఈ పెద్ద మనిషి. నీకు బేసిక్ బైబిల్ తెలియదు, నువ్వు నాకు పాలబుడ్డి కొనిపించేంత గొప్పవాడివా? నేను నిన్ను విమర్శించట్లేదు తమ్ముడు, నువ్వు బైబిల్ తెలుసుకోవాలి. నువ్వు బైబిల్ తెలుసుకోకుండా నన్ను హెబ్రీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము దాని సారాంశం ఏంటంటే, మీరు బోధకులై ఉండగా, ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూలపాఠము ఒకడు మీకు బోధింపవలసి వచ్చిన మొదటి మూలపాఠము అంటే అర్థమైందంటే విశ్వాసమును గూర్చినటువంటిది, బాప్తీసమును గూర్చినటువంటిది, హస్తనిక్షేపను గూర్చినటువంటిది, మృతుల పునరుత్థానమును, నిత్యమైన తీర్పు అనేది ఇవి మూలపాఠాలు. వాటిని వదిలేసి అవి మూలపాఠాలు. క్రైస్తవులు అయినప్పుడు ఫస్ట్ బేసికలీ ఉన్నటువంటి అవి, వాటిని వదిలేసి మనం సంపూర్ణమవుటకు సాగిపోతాం. ఇది బైబిల్ చెబుతుందండి. ఈ విషయాన్ని తెలుసుకోకుండా అతను హెబ్రీ సంఘం హెబ్రీ సంఘం అంటాడు. బైబిల్లో హెబ్రీ సంఘం లేదు. రోమా పత్రిక పదహారో అధ్యాయం పదహారో వచనంలో పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకరికొకడు వందనములు చేయించుకోండి, క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెల్లించున్నాయి. ఇది బైబిల్లో ఉన్న సంఘము, క్రీస్తు సంఘము. మత్తయి సువార్త పదహారో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోకపు ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను మీతో చెప్పుచున్నాను. బేసికలీ ఇతనికి రక్షణ లేదు. రక్షణ ఎక్కడ ఉన్నదంటే క్రీస్తు సంఘములో ఉన్నది. అందుకే అన్నాడు, మరియు నీవు పేతురువి, ఈ బండ మీద. ఎవరు పేతురు సంఘాన్ని కట్టలేదు, ఈ బండ మీద నేను సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళ లోకపు ద్వారములు నిలువలేవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
క్రీస్తు కట్టిన సంఘం ఎదుట పాతాళలోకపు ద్వారములు నిలువలేవు. ఈ వ్యక్తులకు రక్షణ లేదు. ఈ తండ్రి సన్నిధి అనేవాది బైబిల్లో లేదు. క్రీస్తు సంఘం ఉంది, తండ్రి సన్నిధి అట. అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మను దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చి మేము మట్టుకు మీరు జాగ్రత్తగా ఉండండి. దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము, ఆ సంఘము పేరే క్రీస్తు సంఘము. తండ్రి సన్నిధి సంఘము కాదు, నువ్వు పెట్టుకున్న ఒక కల్పించుకున్నటువంటి పదము. దేవుడు ఎవరికి చెప్పినా అందరికీ ఒకటే చెబుతాడు. అందరికీ ఒకటే బైబిలు, అందరూ ఒకటే బాప్తిసము, ఒకటే విశ్వాసము, ఒకటే నిరీక్షణ, ఒక రకమైన పరిశుద్ధమైన జీవితం, ఒకే రకమైన పరిశుద్ధమైన జీవితం జీవించాలని దేవుడు చెబుతున్నాడు. నీ ఒకడికి తండ్రి సన్నిధి, ఇంకొకడికి యేసు సన్నిధి అని పెట్టుకున్నారు. బైబిల్లో ఉన్న సంఘము ఒక్కటే, అదే క్రీస్తు సంఘం. ఈ సంఘాన్ని పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు హింస పెట్టాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో, ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రమును నీతి విషయమై అనిందుడనై ఉంటిని. చూసారా, పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు తండ్రి సన్నిధి సంఘాన్ని హింస పెట్టలేదు. క్రీస్తు ఏ సంఘాన్ని అయితే కట్టాడో ఆ సంఘాన్ని హింస పెట్టాడు. హింస పెట్టినటువంటి ఈ వ్యక్తి కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనంలో, దేవుని వాక్యమును అనగా యుగములలోనూ తరములలోనూ మరుగు చేయబడిన మర్మములను సంపూర్ణముగా ప్రకటించుటకు మీ నిమిత్తము నాకు అప్పగింపబడిన దేవుని ఏర్పాటు ప్రకారం నేను ఆ సంఘమునకు పరిచారకుడునైతిని. చూసారా, పౌలు గారు అంటున్నాడు, నేను ఆ సంఘానికి పరిచారకునై ఉన్నాను, ఆ సంఘాన్ని హింస పెట్టాను, ఆ సంఘమే క్రీస్తు కట్టిన సంఘమై ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఏడు, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనదిగా నిర్దోషమైనదిగా మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలనని వాక్యముతో ఉతక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధ పరుచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. చూసారా, క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి, క్రీస్తు ఏ సంఘాన్ని అయితే కట్టాడో దాన్ని ప్రేమించి అది ఎలా ఉండాలని, కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను. చూసారా, ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకోవాలనుకున్నాడు. ఆ సంఘమే క్రీస్తు సంఘం. సహోదరుడా ఆనంద్, తండ్రి సన్నిధి వారలారా, సత్యము తెలుసుకోండి. బైబిల్లో ఉన్న సంఘము ఒకే సంఘము, అదే క్రీస్తు సంఘం. క్రీస్తు సంఘాన్ని కట్టాడు, ప్రేమించాడు, దానికోసం ప్రాణం పెట్టాడు. దానిని తీసుకొని వెళ్ళటానికి తిరిగి రానై ఉన్నాడు. ఒకవేళ దానిలో లేని వారు ఎవరంటే మత్తయి సువార్త పదైదో అధ్యాయం ఏడు తొమ్మిది వచనాల్లో, వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించు పద్ధతులను దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుతున్నారని యెషయా మిమ్మల్ని గురించి చెప్పిన మాట నిజమే కదా. మీరు వ్యర్థముగా ఆరాధన చేస్తున్నారు. మనుష్యుడు కల్పించిన పద్ధతి. తండ్రి సన్నిధి అనే ఒక పేరు పెట్టుకున్నాడు ఆయన. బైబిల్లో ఉన్నదే క్రీస్తు సంఘం. క్రీస్తు సంఘాన్ని ప్రేమించాడు, ప్రాణం పెట్టాడు. ఆయన సంఘానికి రక్షకుడై ఉన్నాడు. ఆ సంఘం ఆయన శరీరమై ఉన్నది. అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనా లేనిది మహిమగల సంఘముగా ఆయన ఉండాలని కోరుకున్నాడు. సహోదరుడా, నువ్వు సత్యము తెలుసుకోవాలనే నా ఉద్దేశం. నేను ద్వేషించట్లేదు. సత్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో, తండ్రి సన్నిధిని వదిలిపెట్టి నువ్వు రక్షింపబడాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువారి నామంలో నామంలో మీ అందరికీ శుభాభివందనములు.